హైదరాబాద్ టు విజయవాడ హైవే వాహనాలతో కిక్కిరిసిపోయింది. నల్లగొండ జిల్లా పెద్దకాపర్తి చౌటుప్పల్ ఏరియాలో రోడ్డు మరమ్మతు పనులతో ట్రాఫిక్ స్పీడ్ కి బ్రేక్ పడుతోంది. సర్వీస్ రోడ్ల దగ్గర ట్రాఫిక్ జామ్స్ వాహనదారులకు చుక్కలు చూపిస్తున్నాయి. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉందో వివరించడానికి మా ప్రతినిధి రేవంత్ సిద్ధంగా ఉన్నారు.
హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ఉదయం నుంచి కూడా ఇదే రకమైనటువంటి వాహనాల రద్దీ అయితే కొనసాగుతుంది. టోల్ ప్లాజా వద్ద కొంత అంటే వాహనాలు ముందుగా ముందుకు నెమ్మదిగా కదిలినప్పటికీ కేవలం మనం పెద్ద కాపర్తి వద్ద ఉన్నటువంటి ప్రస్తుతం ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఏదైతే కనిపిస్తుందో ఇక్కడ ఈ ఫ్లైఓవర్ నిర్మాణం కొనసాగుతుంది. దీంతో ఇక్కడ సర్వీస్ రోడ్డు ఇరుకుగా ఉండడంతో మొత్తం ట్రాఫిక్ జామ్ అయితే కనబడుతూ ఉంది. దాదాపు మూడు నాలుగు కిలోమీటర్ల మేర ఈ ట్రాఫిక్ జామ్ అయితే కనిపిస్తుంది. సర్వీస్ రోడ్ నుంచి హైవే పైకి వెళ్ళడానికి టర్న్ కావడంతో ఒక్కసారిగా దాదాపు పది కిలోమీటర్ల స్పీడ్ కూడా ఉండడం లేదు. దాదాపు హైవే మీద దాదాపు అరవై డెబ్బై కిలోమీటర్ల స్పీడ్తో వచ్చినటువంటి వాహనాలన్నీ ఈ ఏదైతే సర్వీస్ రోడ్ సర్వీస్ రోడ్ నుంచి హైవే ఎక్కడానికి కేవలం ఐదు పది కిలోమీటర్ల స్పీడ్ తోటి వెళ్తుండడంతో వాహనాలు మొత్తం ఒక్కసారిగా అంటే పూర్తిగా నెమ్మదించడంతో ట్రాఫిక్ అయితే జామ్ అవుతుంది. అరవై నుంచి ఎనభై వేల వాహనాలు ముందుకు సాగుతున్నట్టుగా మనకైతే సమాచారం అవుతుంది. కానీ ఇదే రద్దీ దాదాపు మూడు నాలుగు రోజుల పాటు కూడా ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇక్కడ కూడా ట్రాఫిక్ జామ్ నివా లేకుండా ప్రమాదాలు జరగకుండా పోలీసులు అయితే ప్రత్యేకంగా అంటే కొన్ని రక్షణ చర్యలు కూడా తీసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ కుశల్తో రేవన్, TV nine, Choutuppal.